దీపావళి కాదు, నరకాసుర వధ జరగడానికి ఇది శ్రీకారం అని కూడా మేము సంబరాలు చేసుకోవచ్చు. ఎందుకనంటే ఇంకా క్లియర్ గా బెయిల్ ఆర్డర్ లోనే ప్రాథమిక ఆధారాలు లేవు అని చెప్తే ఇంక సజ్జల గారు ఇంకేం పెడతారు? ఆయన వచ్చే ఎవిడెన్స్లు ఇస్తాడా? పోనీ ఇమ్మనండి ఇప్పటికన్నా. కానీ ఈ ఈ నేను చెప్పిన ఈ కామెంట్స్ అన్నింటికీ కూడా సజ్జల గారిని రిప్లై చెప్పమానండి, లేదు సిఐడి చీఫ్ని రిప్లై చెప్పమానండి. ఇదిగో ఇన్కమ్ ట్యాక్స్ వాడు మాకు ఇది చెప్పాడు, మేము కోర్టు ముందుకు పెట్టడం మర్చిపోయాము. చంద్రబాబు నాయుడు గారు పలానా దగ్గర క్యాష్ విత్డ్రా చేశాడు, అది కోర్టు ముందుకు పెట్టడం మర్చిపోయాము. ఫలానా ఆఫీసర్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి చెప్పాడు, అది మేము కోర్టు ముందు పెట్టడం మర్చిపోయాము. ఒక్కటంటే ఒక్క ఆధారాన్ని కూడా కోర్టుకు చూపలేకపోయారు. ఇది ఫైనల్ తీర్పు కన్నా అసలు బెయిల్ ఆర్డర్ లో ఇన్ని కామెంట్స్ రాయి రాసినటువంటి చరిత్ర ఉందంటే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అనేటువంటిది సిగ్గుపడాలి. అసలు ఇన్వెస్టిగేషన్ లో లోపం ఉంది, గ్యాప్ ఉంది అనేటువంటి మాటను కూడా మాట్లాడేసింది కోర్టు. ఒకవైపు ఆధారాలు చూపలేకపోయారు, రెండోది ఇన్వెస్టిగేషన్ లో గ్యాప్స్ చాలా స్పష్టంగా కనపడుతున్నాయి అనేటువంటిది. నీవేమి నేను మాట్లాడింది కాదు, ఈ ఈ ఈ కాపీలో ఉన్నటువంటి మాటల్ని చెప్తున్నా నేను.
సార్ అంటే ఒక్క కేసులోనే బెయిల్ వచ్చింది, ఇంకా ఐదు కేసులు పెండింగ్ లో ఉన్నాయి అన్నది కూడా ఒకటి ఇదిగా ఉంది, వాదన వస్తుంది.
ఇప్పుడు మూడు వేల కోట్లు అన్నటువంటి కేసులోనే ఇట్లా తగలడితే మూడు వందల రూపాయలు అన్న కేసులో ఏమైందండి? మా కర్మ అంతే. చంద్రబాబు నాయుడు గారు చేయని తప్పుకి ఇవాళ యాభై రోజులు జైల్లో ఉన్నారు అనేటువంటిది ఈ తీర్పు ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. రాష్ట్ర ప్రజానీకం ఈ తీర్పుని చదువుకుంటే రేపు పొద్దున మీరు అందరూ కూడా ఈ తీర్పులో అంశాలని హైలైట్ చేసి చెప్తే రాష్ట్ర ప్రజానీకం ఇప్పటికే నమ్మలేదు, రేపు పొద్దున్న నిర్ధారించుకుంటారు చేయని తప్పుకి చంద్రబాబు నాయుడు గారిని యాభై రోజుల్లో జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం లోపల పెట్టింది అనేటువంటిది ఈ తీర్పు చాలా స్పష్టంగా తేల్చి చెప్తారు.
సార్, ఈ జడ్జిమెంట్ కాపీలో ఒక చోట
ఇంకా దాంట్లో కూడా బెయిల్ వస్తాయి, రాకుండా ఎట్టుపోతాయండి సార్.
సార్ ఈ జడ్జిమెంట్ కాపీలో ఒక చోట చంద్రబాబు అదే ట్యాక్స్ ఎవేషన్ అనేది సబ్ కాంట్రాక్టర్ దగ్గర జరిగితే చంద్రబాబుకి ఏం సంబంధం అని సిద్ధార్థ లూథ్రా సీనియర్ కౌన్సిల్ ఎవరైతే ఆర్గ్యుమెంట్ చేశారో దాంతో మేము ఏకీభవిస్తున్నాం అని చెప్పడమే కాకుండా ఈ కాంట్రాక్ట్ లో వైలేషన్స్ జరిగినాయి అని అని చెప్పి అధికారులు ఏదైతే చంద్రబాబుకు చెప్పారు అని అని చెప్పి ప్రాసిక్యూషన్ చేస్తుందో ఆ వాదనలకి ఎక్కడా కూడా ప్రైమా ఫేసీ ఎవిడెన్స్ లేదు అని అని చెప్పింది. బట్ వీళ్ళేమో వీళ్ళందరూ ఏం చెప్తున్నారు, సునీత గారు రాశారు ఐఏఎస్ ఆఫీసరు, తర్వాతనేమో మిగతా వాళ్ళు కూడా రాశారు అని చెప్తున్నారు.
అవును
ఆ నోటు మాకు దొరకలేదని అంటున్నారు. ఎలా చూస్తారు?
సార్, నోటు దొరకపోవడం ఏంది? నోటు వాళ్ళు కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు, నేను మీకు రిలీజ్ చేశాను కదా. సునీత గారి కామెంట్స్, సునీత గారు రాసిన నోటు నేను మీకు రిలీజ్ చేశాను విజయవాడలో పెట్టిన Press Meet లో.
మిగతా ఫైల్స్ మిగతా ఫైల్స్
ఆమె మిగతా ఫైల్ అందులో ఏమైనా ఉంటే కదండి. మరి దొరకనప్పుడు చంద్రబాబు నాయుడు గారు దోషి అని ఎట్లా చెప్పగలిగారు మీరు? దోషి అని మీరు చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చెప్పగలుగుతారు ఫైల్ దొరకనప్పుడు? ఫైల్ వీళ్ళ దగ్గరే ఉంది, ఏ రకమైనటువంటి ఆధారాలు లేవు, కేవలం దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ అది లేదు ఇది లేదు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఎక్కడో ఫిఫ్త్ లేయర్ లో గవర్నమెంట్ దాటి, కార్పొరేషన్ దాటి, టెక్నాలజీ పార్ట్నర్ దాటి, వాడి వెండర్ దాటి, వాడి సబ్ కాంట్రాక్టర్ సబ్ కాంట్రాక్టర్ దగ్గర ఎక్కడో తప్పు జరిగింది. ఫిఫ్త్ లేయర్ సిక్స్త్ లేయర్ లో ట్యాక్స్ ఎవేషన్ జరిగింది.
బయట ఒకటే
దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? అసలు చంద్రబాబు నాయుడు గారి ఫైల్ లేక ఎట్లా వస్తుంది సబ్ కాంట్రాక్టర్ దగ్గర?
అది.
ఒకవేళ తప్పు జరిగింది అనుకున్నా కూడా మీ ఫైల్ లేక ఎట్లా వస్తుంది? అది రాదు కదా. ఇప్పుడు ఉన్నటువంటి ఫైల్లో ఎక్కడా తప్పు జరగలేదు. చంద్రబాబు నాయుడు గారికి ఏ అధికారి తెలిపినట్టు కూడా మాకు ఆధారాలు లేవు, ఆధారాలు చూపలేకపోయారని కోర్టు చెప్పింది. సునీత గారు ఫైలు చదవకుండా రాశారు అని నేను Press Meet పెట్టి చెప్పాను. దానికి ఎవిడెన్స్ మళ్ళీ ఆమె కింద సరిదిద్దుకుంది. అవును, ఈ నేను చూశాను పాత ఫైల్ నేను తర్వాత కింద రాసుకుంది. అది మాత్రం వీళ్ళు చెప్పరు. గుజరాత్ వెళ్ళొచ్చిన తర్వాత ఇది కరెక్టే అని సునీత రాసింది, అది వీళ్ళు దాచారు. ఆడా కార్య రిలీజ్ చేశారు. ఇదేదో తప్పైనట్టు, నేను ఈ ఈ ఇన్వెస్టిగేషన్ ని ప్రభావితం చేస్తున్నట్టు పయ్యావుల కేశవ్ గారు Press Meet పెట్టి దీన్ని ప్రభావితం చేసే ప్రయత్నం చేశారని ఒక రెండు పేజీలు ఈ కౌంటర్ పిటిషన్ లో నా మీద కేటాయించారు. ఏమైంది? నేను చెప్పిందే కరెక్ట్ అని చెప్పింది కదా కోర్టు ఇవాళ. Thank you. ఇంకేంటి సార్?
మేము ఈ కేసులో నూట నలభై తొమ్మిది పేజీలు నూట నలభై తొమ్మిది మంది విట్నెస్లని ఎంక్వైరీ చేశాము. నాలుగు వేల పేజీల డాక్యుమెంట్లు సేకరించాము డాక్యుమెంట్లు సేకరించామని జడ్జిమెంట్ లో రాశారు.
ఐదు వేల పేజీలు సార్.
అంటే మా దగ్గర అంత ఉండబట్టే కదా మేము ఇదంతా చేసింది. చంద్రబాబుకి ఏదో బెయిల్, రెగ్యులర్ బెయిల్ ఇవ్వంగానే అదే జడ్జిమెంట్ అనుకుంటున్నారు, లేకపోతే మాకు ఇవన్నీ ఎలా వస్తాయని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు.
కోర్టు అదే మాట్లాడింది. ఏమని? గతంలో బెయిల్ ఇచ్చినప్పుడు ఇదే చెప్పారు వాళ్ళు. చెప్తే ఏమంది? ఇంతమంది సాక్షుల్ని విచారించినా, ఇన్ని వేల డాక్యుమెంట్లు మీరు సేకరించినా ప్రాథమికంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కి నష్టం జరిగింది అని మీరు నిర్ధారించలేకపోయారు. కోర్టు ముందు ఆ రకమైనటువంటి ఆధారాల్ని చూపలేకపోయారు అని. చెత్త పేపర్లు ఎన్ని టన్నులు పెట్టుకుంటే ఏం ఉపయోగం అండి? చెత్త పేపర్లు ఎన్ని టన్నులు పెట్టుకుంటే ఏం ఉపయోగం? మీరు నూట నలభై తొమ్మిది మంది సాక్షుల్ని విచారించి ఐదు వేల పేజీలు సేకరించి కనీసం నష్టం ఇక్కడ జరిగింది అని ప్రాథమికంగా కూడా కోర్టు ముందు ఉంచలేకపోయారు. Because అక్కడ నష్టం జరగలేదు కాబట్టి.
దీంట్లో వరుసగా అన్ని అసత్యాలను తేలిపోయింది. మీరు పెట్టినటువంటి ప్రైమా ఫైసీ ఏది మూలం అని చెప్పుకున్నటువంటి ఫోరెన్సిక్ ఆడిట్ మీద రిలయబిలిటీ లేకుండా పోయింది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చేసిందారు అన్నదానికి బేసిక్ ఎవిడెన్స్ లేదు. చంద్రబాబు నాయుడు గారికి క్యాష్ విత్డ్రా చేశారు అన్నదానికి ఎవిడెన్స్ లేదు. ఇది ఏదో చంద్రబాబు నాయుడు గారికి తెలిసి జరిగింది అన్నట్టుగా కూడా అంటే అధికారులు ఎవరు చెప్పినట్టు ఆధారాలు లేవు అంది. అన్నింటినీ కూడా కోర్టు నిర్ద్వందంగా తోసిపుచ్చింది. ఇది ఫైనల్ తీర్పు కాక ఇంకా ఏముందండి? ఇంకా సిగ్గు లేకుండా ఏ మోహం పెట్టుకుని చెప్పుకుంటారు ఇదేదో ఫైనల్ తీర్పు వచ్చిన? అసలు బెయిల్లోనే ఇన్ని కామెంట్.